అందరికీ నమస్కారం. Welcome back to MiniRecipes. Upma అంటే ఇష్టపడే వాళ్ళకంటే ఇష్టపడని వాళ్ళే ఎక్కువ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇవాల్టి వీడియోలో kobbariupma రెసిపీని సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే రెసిపీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసేసి 1 స్పూన్ వరకు సాసవలు, అలానే 1 స్పూన్ వరకు జీలకర్ర వేసేసి చిట్పట్లు ఆడిన తర్వాత 1 కప్పు లావు రవ్వ upma వేస్తున్నాను. మీకు నచ్చితే బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు. Upma రవ్వ రంగు మారేంత వరకు దోరగా ఎర్రగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. మాడిపోకుండా దోరగా వేయించుకున్న తర్వాత చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోనే 1 స్పూన్ వరకు నెయ్యి, 1 స్పూన్ వరకు ఆయిల్ వేసేసి వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ఉద్దిబ్యాళ్ళు, 1 స్పూన్ శనగబ్యాళ్ళు, అలానే 1 స్పూన్ సాసవలు, 5-6 కాజు వేసేసుకొనేసి ఎర్రగా వేయించుకోవాలి. వేగుతూ ఉన్నప్పుడే సన్నగా కట్ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయ వేస్తున్నాను. అల్లం అనేది ఆప్షనల్, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇదే స్టేజ్లోనే 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. 1 కప్పు రవ్వకి 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము కరెక్ట్ కొలత. పచ్చి కరివేపాకు కూడా వేసేసి కొబ్బరి వేగుతూ ఉన్నప్పుడే సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఎర్రగడ్డ ఒకటి వేసేసి 1 నిమిషం పాటు వేపి మూత పెట్టేసి కొబ్బరి అలానే ఎర్రగడ్డలు బాగా మగ్గనివ్వాలి. మగ్గడానికి అసలు టైం పట్టదు, తొందరగానే మగ్గిపోతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత 1 కప్పు రవ్వకి 2.5 కప్పు దాకా నీళ్లు పోస్తున్నాను. ఒకవేళ మీరు బొంబాయి రవ్వ తీసుకుంటే 1 కప్పు రవ్వకి 3.5 కప్పు దాకా నీళ్లు పోసుకోవాల్సి ఉంటుంది. నేను లావు రవ్వ upma, అదే గోధుమ రవ్వ upma తీసుకున్నా కాబట్టి 2.5 కప్పు దాకా పోసేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడే ముందుగానే వేయించుకున్న రవ్వ కూడా వేసేసి బాగా కలిపేసి ఇలా దగ్గర పడుతుంది అని అనుకున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడే నచ్చితే పైన 1 స్పూన్ నెయ్యి దాకా వేసుకోవచ్చు. బాగా ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ kobbariupma recipe మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, హైప్ ఇవ్వడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.